మా తమ్ముడు కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మొన్న 25వ తారీఖున ప్రార్థనకని నేను ప్రార్థనకంతా సిద్ధపడ్డాను. ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకుని తొందరగా ఈరోజు ఎందుకో నాకు అనిపించింది తొందరగా ప్రార్థన చేసుకోవాలి, ప్రేయర్ టవర్కి వెళ్ళాలి. ఎందుకో ఏదో భయం, తెలియని భయం నాలో, ఎందుకో తెలియదు, ఒకటే భయం భయం వేస్తుంది. ఉదయమే ప్రేయర్ టవర్కి వెళ్ళడమే మంచిది, ఇదంతా వద్దు అని చెప్పి ఉదయాన్నే నేను 7 గంటలకే రెడీ అయిపోయా. బాబుకు టిఫిన్ రెడీ చేశాను, ఇంట్లో అంతా రెడీ చేసి ఇంక నేను స్నానం చేసి ప్రేయర్ టవర్కి వెళ్దాం అనుకున్నా. 7, 7:15 అవుతున్నప్పుడు ఆ టైంలో ఇంక మా మరదలు ఫోన్ చేసింది, ఉదయం తొందరగా రా, తమ్ముడు కింద పడిపోయాడని చెప్పేసి మరదలు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఎందుకు నేను ఇంటికి రావడం ఎందుకు, మీరే ఆటోలో తీసుకొని రండి అంటే, లేదు నువ్వు తొందరగా రా అని చెప్తే నేను ఇంకా వెంటనే ఇటు నుంచి ఆటో తీసుకొని వెళ్ళాను. ఇంటికి వెళ్ళేసరికి తమ్ముడు వామిటింగ్ చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నాడు. పడిపోయి లేపాను. తమ్ముడు లేపితే చూస్తున్నాడు కానీ మాట రావట్లేదు. చూస్తున్నాడు, కళ్ళు పైకి అసలు ఇక పై ప్రాణం పైన ఉన్నట్టే ఉంది. చూస్తున్నాడు, మాట్లాడట్లేదు, అసలు ఏమీ లేదు. ఇక మీ హాస్పిటల్కి వెళ్దామంటే వెళ్దాం అక్క, కానీ నేను నడవలేను అక్క అంటున్నాడు. మా అన్నయ్య అసలే చాలా వీక్గా ఉన్నాడు. మా అన్నయ్యకి కూడా ఆరోగ్యం బాగాలేదు. కానీ మా అన్నయ్య ఎంత అంటే అసలు మా అన్నయ్యకి కూడా ధైర్యం లేదు ఆ సమయంలో. లెగరా లెగరా అంటే అన్నయ్య ఇలాగని తీసుకెళ్ళాను కానీ ఓపిక లేదన్నయ్య అంటున్నాడు. ఇక ఆటో డ్రైవర్ని పిలిచి కొంచెం సాయం చేయండి అంటే ముగ్గురం కలిసి ఎక్కిచ్చాము. ఎక్కించి శశిధర్ రావు దగ్గర తీసుకొచ్చాము. తీసుకొస్తే బీపీ ఎక్కువైంది అన్నారు డాక్టర్. బీపీ ఎక్కువైంది ఏం కాదులేండి అని చెప్పేసి ఇంజక్షన్ చేశారు. ఇంజక్షన్ చేస్తే పడుకొని ఉన్నాడు. కాసేపు పడుకొని ఇవ్వండి, మీరు ఎవరు డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. సరే అని చెప్పి కొంచెం టిఫిన్ తినిపిస్తే బెటర్ అని టిఫిన్ తీసుకొచ్చాను, తినిపించాను. మా అన్నయ్యకు కూడా టిఫిన్ తీసుకొస్తే తిన్నాడు. తమ్ముడు తిన్నాడు కానీ వామిటింగ్ చేసేసుకున్నాడు. మళ్ళీ మళ్ళీ వామిటింగ్ అయిందంట. అయ్యేసరికి మళ్ళీ డాక్టర్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్, ఇక ఊర్లో వాళ్ళందరూ మా శేషగిరి నగర్ ఏరియా మొత్తం మా చుట్టాలే వాళ్ళంతా, మా అన్నయ్యలు, మా పెద్దమ్మలు, పెదనాన్నలు వాళ్ళందరూ, అందరు ఊరు ఊరు మొత్తం హాస్పిటల్ దగ్గరే ఉన్నారు వాళ్ళు. అయితే వచ్చి ఇక డాక్టర్ని వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎలా ఉంది ఏంటని అడిగితే, ఏమో క్రిటికల్గానే అనిపిస్తుంది, మీరు ఖమ్మం కానీ కొత్తగూడెం కానీ తీసుకెళ్తే బెటర్ అన్నారు. ఇంకొద్దు లేట్ చేయొద్దు మీరు అని చెప్పేసి వెంటనే కారు మాట్లాడండి అని చెప్తే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తే తను కారు తీసుకొచ్చాడు. కారు తీసుకొచ్చి ఇంకా ఖమ్మం వెళ్ళడం కంటే కొత్తగూడెంలో కొంచెం ఫస్ట్ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మనం అంత దూరం వెళ్ళేసరికి ఎట్లుంటుందో ఏమో అనేసరికి వీకేర్ హాస్పిటల్కి తీసుకెళ్తే వీకేర్ హాస్పిటల్ వాళ్ళు శ్రీరామ న్యూరో దగ్గరికి పంపించారు.
న్యూరో దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఎంఆర్ఐ తీద్దాము, ఇదేదో బ్రెయిన్ స్ట్రోక్ లాగా అనిపిస్తుంది, కొద్దిగా తీద్దాము, ఎంఆర్ఐ తీస్తే మనకు తెలిసిద్ది అని చెప్పేసి అన్నారు. అక్కడికి వెళ్ళేసరికి అప్పటికి 11 అయింది. 11 అయింది. ట్రీట్మెంట్ మీరైతే స్టార్ట్ చేయండి, ఎంఆర్ఐ డబ్బులు అంటే మొత్తం ఎక్కడికక్కడ మొత్తం కట్టేశాను డబ్బులు, మీరైతే ట్రీట్మెంట్ అసలు ఆపకండి, లేట్ చేయొద్దు అని చెప్పేసి అంటే వాళ్ళు వెంటనే ఎంఆర్ఐకి తీసుకెళ్ళారు. రిపోర్ట్ వచ్చేసరికి 2 గంటలు పట్టిద్ది అన్నారు. నాకు అసలు ధైర్యం చాలట్లేదు. ఏదో ఒకటి తినిపిస్తూ ఉండండి అమ్మ, మాట్లాడిస్తూ ఉండండి అంటున్నారు. మాట్లాడుతున్నాడు, ఇటు పలకరిస్తుంటే పైకి చూస్తున్నాడు. ఇక మన సోయి లేదు అసలు. చేశారు ఇక బ్లడ్ టెస్టులు అన్నీ చేశారు. మొత్తం రిపోర్ట్లు వచ్చేసరికి 2 అయింది. 2 అయ్యేసరికి ఇక డాక్టర్ అంటున్నారు కదా, లేదమ్మా ఇంకా కష్టము, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది, పెరాలసిస్ కూడా ఆల్మోస్ట్ వచ్చేసింది, ఇంకా అసలు ఇక ఒక సైడ్ పని చేయట్లేదు, పెరాలసిస్ కూడా వచ్చేసింది, ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్తారా ఇక్కడ హాస్పిటల్లో ఉంచుతారా మీ ఇష్టం, హాస్పిటల్లో ఉంచితే మరి ఒక 10 రోజులు మేము ట్రీట్మెంట్ చేస్తాం, కానీ మనిషి అయితే ఉండడు, 10 రోజులు మేము ట్రీట్మెంట్ అయితే చేస్తామన్నారు. అదేంటి మనిషి ఉండడు, ఏం మాట అసలు, మీరు అలా అనొద్దు, మీరు అనకండి అలాగా మీరు అని చెప్పేసి అంటే, సరే మీ ఇష్టం అమ్మ, మీరు తీసుకెళ్తే వేరే ఎక్కడైనా తీసుకు, లేదు ఇక మీ వద్దు, ఇక్కడెక్కడ వద్దు, మీరు ఖమ్మం పదండి అని చెప్పేసి నేను అంబులెన్స్ మా అన్నయ్య అసలే ఆరోగ్యం బాగాలేని మనిషి, ఆయన ఎంత ఏడుస్తున్నాడంటే, అన్నయ్య నువ్వు ధైర్యం చేయి ప్లీజ్ అన్నయ్య, ధైర్యం చేయి, ఏం కాదు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్తే మా అన్నయ్య కుప్పకూలిపోతాడు. అక్కడ మా అక్క వచ్చింది, రెండో అక్క వచ్చింది, కానీ ఆమెకు కూడా ధైర్యం లేదు. మా మరదలు ఒక పక్క కూర్చొని ఏడుస్తుంది. మీరు వెళ్ళేలోపు కూడా గ్యారంటీ లేదు అసలు, ఆ మనిషి 80% లేడు, ఒక 20% ఏమైనా ఉంటే మీ అదృష్టం అనుకోండి. మీరు ఖమ్మం చేరేలోపు కూడా గ్యారంటీ లేదని డాక్టర్లు అనేసరికి ధైర్యం లేక ఏం కాదని చెప్పి ఫస్ట్ నేను ఒకటే ఇంకా ప్రార్థన అందరికీ ఫోన్లు చేసా, ఇంకా అమ్మ వాళ్ళకి చేశాను, అమ్మ తొందరగా ప్రార్థన చేయండి అమ్మ, సంఘం వాళ్ళందరికీ ఎవరెవరి నెంబర్లు ఉన్నాయి అందరికీ ప్రార్థన చేసి ఇలా అంటున్నారు, మీరు త్వరగా మీరు అందరూ ప్రార్థన చేయండి, ఏం కాదు తమ్ముడికి కానీ ప్రార్థన చేయండి అని అందరికీ చెప్పాను. ఇంక వెంటనే బయలుదేరాము. ఇంకా నాకైతే అంబులెన్స్ ఎక్కే ధైర్యం లేదు, నేను అక్కడ ఆగిపోయాను. మా అన్నయ్య, మా మరదలు వాళ్ళ అమ్మగారు స్కూల్ నుంచి సార్లు వస్తే ఒక సార్ వెళ్ళారు. వాళ్ళందరూ కలిసి అంబులెన్స్లో ఖమ్మం తీసుకొని వెళ్ళేసరికి మీరు వెళ్ళి అడ్మిట్ చేయండి, ఎంతైనా పర్వాలేదని వాళ్ళతో చెప్పాను నేను. వెళ్ళి వాళ్ళు ఖమ్మం గంట గంటన్నరలో చేరుకున్నారు. చేరుకున్నాక అసాధారణ హాస్పిటల్ అయితే ఎట్లాంటి మనిషినైనా ఆయన చూసుకుంటాడు, ఏం కాదు అని చెప్పేసి అన్నారు. కానీ నాకు దేవుడి స్వరం ఒకవైపు వినబడుతుంది, వేటకాని గొర్రెల నుండి నిన్ను రక్షిస్తాను, నాశనకరమైన తెగులు రాకుండా రక్షిస్తానని, దీర్ఘాయుని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ నాకు ధైర్యం చాలు, నాకు ఏదో వినపడుతుంది కానీ కళ్ళు నాకు అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఏం చేయాలి దేవా, దేవా నువ్వు కాపాడకపోతే నా కళ్ళ ముందే నా భర్త కూడా ఇలాగే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు. నేనైతే బ్రతకను, నేనైతే బ్రతకను తండ్రి, నువ్వే చేయాలి కార్యం, ఇది డాక్టర్ల వల్ల అయితే కాని పని అన్నారు ఇక్కడ. నువ్వు మాత్రం కాపాడకపోతే నేనైతే తిరిగి రాను. నువ్వు నా కుటుంబం కొరకే కదా నన్ను రక్షించుకున్నావు, వారందరినీ రక్షించమనే కదా నన్ను రక్షించుకున్నావు, మరి ఇక్కడ ఆత్మ నశించిపోతుంది, అమ్మ రక్షించుకో తండ్రి అని ఒకటే ప్రార్థిస్తూ అందరికీ చెప్తూ బస్సులో వెళ్ళాం మేము. అక్కడ డాక్టర్లు అడ్మిట్ చేసుకున్నారని విన్నాను, చెప్పారు. దగ్గరికి వెళ్ళాక ఫోన్ చేసి ఏం కాదు అడ్మిట్ చేసుకుంటాము, కాకపోతే 24 గంటలు దాటితే కానీ నేనేం చెప్పలేనని చెప్పేసి డాక్టర్ అన్నారు. అయితే ఇక అసలు 24 గంటలు వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. నేనైతే కంటి అసలు నిద్ర అనేది లేదు. రాత్రంతా కూర్చొని బైబిల్ పట్టుకొని మోకాల మీద ఐసీయూలో ఉన్నాడు తమ్ముడు, మోకాల మీద బయట కూర్చున్నా. వాళ్ళందరూ కొంచెం పడుకున్నారు నిద్రొచ్చు, కానీ నా వల్ల కాదు, నేనైతే నిద్రపోలేను. నా తమ్ముడు సేఫ్గా ఉన్నాడు అని నాకు చెప్పిన తర్వాత నేను నిద్రపోతా, లేకపోతే నేను బ్రతకను దేవా అని రాత్రంతా మోకాల మీద కూర్చొని ఒకటే ఏడుస్తూ ప్రార్థిస్తూ బైబిల్ చదువుకుంటూ ఉన్నాను. ఉదయాన్నే 7 గంటలకు డాక్టర్ వచ్చారు. చెక్ చేసిన తర్వాత అన్నారు, ఎలా ఉందండి సార్ అంటే, ఇప్పుడే కదమ్మా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం మేము, ఇంక 24 గంటలు అవనే లేదు కదా, ఏమి కాదు, మీరైతే ధైర్యంగా ఉండండి, మీరు ఫస్ట్ పిరికితనం వద్దు, మీలో ధైర్యంగా ఉండండి అంటే, లేదు ఇంక 24 గంటలు దాటేదాకా కూడా నేను అసలు ఏమి తినను తాగనని చెప్పి అలాగే కూర్చున్నా. 24 గంటలు దాటిన తర్వాతే నేను ఏదైనా నాకు వినిపించాలి, నా తమ్ముడు సేఫ్గా ఉన్నాడు, ఆయనకి ఏమి కాదు, ట్రీట్మెంట్ ద్వారా నయమైద్ది అని చెప్పి డాక్టర్లు చెప్పాలి. ఆ మాట వినేదాకా నేను అసలు ఏమి తినను, అక్కడి నుంచి కదలను, అలాగే కూర్చున్నాను. ప్రార్థిస్తూనే ఉన్నా. అవసరమైతే ఎంతైనా ఎంత దూరమైనా వెళ్తాం కానీ వాడికి ఏం కాకూడదని ఒకటి ప్రార్థిస్తుంటే ఈవినింగ్ పూట ఇంక డాక్టర్ వచ్చి ఇంక పర్వాలేదమ్మా సేఫ్గా ఉన్నాడని సాయంత్రం పూట 6:30 ఆ సమయంలో అన్నాడు. ఇంకా ఇప్పుడు దేవా తండ్రి నువ్వు ఉన్నావు, నువ్వు నా పక్షాన నువ్వు నాతో ఉన్న నా సంఘము మొత్తం అంతా ఎంత ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నా నా దైవజనులకైతే నేనైతే అసలు దగ్గరుంటే బాగుండు, దగ్గరుంటే బాగుండు. అమ్మోళ్ళేమో హైదరాబాద్లో ఉన్నారు, నాకు ఎందుకు వాళ్ళని చూడాలి, వాళ్ళ దగ్గర ఉండాలి, వాళ్ళు ప్రార్థన చేస్తే బ్రతుకుతాడు, నా తమ్ముడికి ఏం కాదని ఒకటే బాధ. నా తల్లి ఊరికే ఫోన్ చేయడు, అమ్మ చేయండి అమ్మ, అమ్మ ప్రార్థన చేయండి అమ్మ, మీరు చేస్తే ఏం కాదమ్మా అని ఒకటే ప్రార్థన చేయించడం. ప్రత్యక్షం డాక్టర్లు వచ్చి మాట్లాడినప్పుడల్లా ప్రార్థన చేయించడం, డాక్టర్లు వచ్చి మాట్లాడినప్పుడల్లా ఒకటే ప్రార్థన. ఇంక తర్వాత 2 రోజుల తర్వాత ఇక తమ్ముడు సేఫ్గా ఉన్నాడు. ఇంక అసలు బ్రెయిన్లో కూడా మొత్తం క్యూర్ అయిందని నిన్న దినాన డాక్టర్
స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah.
అసలు ఎంత అద్భుతం అంటే డాక్టర్లు అసలు నమ్మలేకపోతున్నారు. నిజమా అమ్మ, ఇదేంటి అసలు డాక్టర్లు తీసుకోను అయిపోయింది, 80% అయిపోయింది అన్నారు. కానీ డాక్టర్లు ఎంత అద్భుతంగా అంటే నిన్నటి దినాన్ని నిన్న ఎంఆర్ఐ చేశారు, మళ్ళీ సిటీ స్కాన్ చేశారు, అసలు ఏం ప్రాబ్లం లేదు, ఒక్క బీపీ టాబ్లెట్ వాడితే చాలు నాన్న, ఇంక 2 రోజుల్లో పంపించేస్తామని డాక్టర్లు ఎంత అద్భుతంగా
Amen. Amen. Hallelujah.
దేవుని
చెప్పారంటే
Hallelujah.
స్తోత్రం.
అసలు దేవుడు గొప్ప కార్యం, ఇది మనుషులు చేసింది కాదు, ఏ డాక్టర్లు చేసింది కాదు.
Amen.
మా సంఘ ప్రార్థన, దైవజనుల ప్రార్థన నా తమ్ముడిని ఈరోజు బ్రతికించింది. తమ్ముడు కూడా నేను ఒక్కసారి ఎలాగో అయిపోయింది అంటున్నారు కదరా, సరే కోపడితే పడ్డావు, దేవుడిని ఒక్కసారి ప్రార్థించు, యేసయ్యా నన్ను బ్రతికించు అని ఒక్కసారి అనవా అంటే, అక్క నేను ఆల్రెడీ ప్రార్థన చేస్తూనే ఉన్నాను అక్క, నేను దేవుడికి చెప్పుకుంటూనే ఉన్నాను అక్క, నేను ఖచ్చితంగా అక్క నేను మంచిగుంటే నేను వస్తాను అక్క అనేసి తమ్ముడు అన్నాడు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
తమ్ముడు ఇప్పుడైతే ప్రస్తుతానికి 2 రోజులు డిశ్చార్జ్ చేస్తామన్నారు. తమ్ముడు గురించి ఇంకా ప్రార్థన చేయండి, కుటుంబం రక్షణ పొందుకోవాలి. నా బాధ అంతా ఏంటంటే వారందరూ రక్షణలోకి రావాలని, ఈ కార్యం దేవుడు చేశాడని వారందరూ గ్రహించాలి. మీరు బలంగా నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఇంకెప్పుడు అసలు ఇటువంటిది నేను వినకూడదు, నా కుటుంబంలో ఏ రోజన్నా నా కళ్ళ ముందు జరగకూడదు, నేను ఇలాంటివి ఏమి చూడకూడదని నేను కోరుకుంటున్నాను. మీరందరూ మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదనే కదా దేవుడు రక్షించుకున్నాడు. మరి కుటుంబంలో ఇలా జరుగుతుందని నేను ఎంతో దుఃఖం, వేదన, అసలు కృంగి, అసలు నిన్నటి దినాన్న ప్రార్థన జరిగిద్దా లేదా, నిన్న ప్రార్థనకు వద్దామని ఉదయం 7 మధ్యాహ్నం 1:30కి నేను రెడీ అయ్యాను. ఎంఆర్ఐ త్వరగా 10 గంటలకి తీస్తామన్నారు. త్వరగా తీస్తే రిపోర్ట్ చూసి నేను బయలుదేరి వద్దాం అనుకుంటే అపవాది ఎట్లంటే నువ్వు వెళ్ళకూడదు, ప్రార్థన జరగకూడదు, నాతో ఎట్లంటే అసలు జరగకూడదు, వెళ్ళకూడదు. అయితే నేను అక్క వాళ్ళతో ఒకటే మాట అంటున్నాను, అక్క ప్లీజ్ అక్క, నేను ఈరోజు ఎలాగైనా ప్రార్థన పెట్టించాలి, ఇది మనుషులు చేసింది, మీరు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నా దేవుడు చేశాడు, ఇది ఖచ్చితంగా దేవుడు చేశాడు, నేను వెళ్ళాలి, ప్రార్థన పెట్టించుకోవాలి, ఎంత లేట్ అయినా అని చెప్తే స్కానింగ్ రిపోర్ట్ వచ్చాక నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. అది రిపోర్ట్ వస్తూ 1:30, 3:30కు తీసుకెళ్లారంటే ఇంక నేను లేట్ చేయొద్దు, ఏం కాదు, నా దేవుడు స్వస్థపరుస్తాడని నమ్మకంతో నేను బస్ ఎక్కేసాను. 3:30కి ఎక్కి నేను ఇంటికి వచ్చేసరికి 7:30, 8 కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చేసరికి 8 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంటికి వచ్చి మొత్తం శుభ్రం చేసుకొని ఇంక ఎలాగైనా ప్రార్థన పెట్టించుకోవాలి, అపవాది ఈ క్షణమే పారిపోవాలని నేను ఎంతో అనుకున్నాను.
ఆమేన్. హల్లెలూయా.
అపవాది నన్ను ఎంత భయపెడుతుందంటే నువ్వు అసలు ప్రార్థన చెయ్యొద్దు, నీ కుటుంబాన్ని ఇలా చేస్తా అలా చేస్తా, ప్రతి క్షణం నన్ను భయపెడుతుంది, నువ్వు నన్ను ఏం చెయ్యలేవని నేను ముందుకు సాగాను. ఈరోజు ప్రార్థన జరగడానికి దేవుడు ఎంతో కృప చూపాడు.
ఆమేన్.
దేవునికే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక అని కోరుతున్నాను.
స్తోత్రమా. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం.
దేవుడికి ఎల్లప్పుడూ నేను ఇలాగే ఎన్నో మేలు, ఒక్క మేలు కాదు, నేను ఇలాంటివి ఎన్నో మా పెద్దక్క విషయంలో కూడా దేవుడు అసలు బ్రతకదు అన్న మనిషిని కూడా బ్రతికించాడు. కానీ వాళ్ళందరూ మర్చిపోయి నేను ఎంత చెప్పినా వినట్లేదు. మీరు మా కుటుంబం కొరకు అందరూ ప్రార్థించమని మీ అందరికీ ప్రార్థన రిక్వెస్ట్ కోరుతున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.